మనకు అన్నీ అనుకూలంగా జరుగుతున్నప్పుడు దేవుణ్ణి ప్రశంసించడం, అనుకూలంగా జరగనప్పుడు దేవుణ్ణి ప్రశంసించడం ఇది సరైన భక్తి విధానం కాదు. ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ఎర్ర సముద్రమును పాయలుగా చేసి శత్రువుల చేతిలో నుండి రక్షించి, అయ్యా నువ్వు గొప్ప దేవుడు అయ్యా అన్న వాళ్ళే అరణ్యంలో సమయానికి ఆహారము అందలేదని సనిగారు, గొనిగారు, మోషే మీద తిరుగుబాటు చేశారు. ఇలా చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన బుద్ధిని గమనిస్తాడు. మనలను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేస్తాడు. యోబు చూడండి, అన్నీ ఉన్న దేవుడికి స్తోత్రం అన్నాడు, ఏమీ లేకపోయినా దేవునికి స్తోత్రము అన్నాడు. అటువంటి ఆత్మీయ జీవితము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.